yemmiganur TDP నేతలు మాజీ కౌన్సిలర్ మధుబాబు, ప్రధాన కార్యదర్శి మల్లికార్జున్పై మండిపడ్డారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ వైసీపీతో కలిసి కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. టీడీపీ పేరుతో డబ్బులు వసూలు చేసి పార్టీ పరువు దెబ్బతీసే వారిని సహించబోమన్నారు. పార్టీని వాడుకునే వారికి టీడీపీలో స్థానం లేదని హెచ్చరించారు.
వైసీపీ తలుపులు తట్టింది నిజం. ఈరోజు నువ్వు సాక్ష్యాలు చూపించు అని అంటే నాగేశ్వర రెడ్డి 1,50,00,000 తీసుకున్నాడు చూపిస్తాడా అని. నీ స్థాయి ఎంత, నువ్వెంత మధు? నోరు సంభాళించుకొని మాట్లాడాలి. నాగేశ్వర రెడ్డి గారిని అన్నటువంటి స్తోమత స్థాయి నీకు లేదు. ఈరోజు మేము చెప్తున్నా ఖచ్చితంగా నువ్వు ఎవరినైతే టచ్ చేసినావో, ఎవరితోనైతే నువ్వు బేరసారాలు పెట్టారో ఆ వ్యక్తుల నుండే మాకు సమాచారం వచ్చింది. అయినా మేము ఏనాడు మిమ్మల్ని నిందించలేదు, మిమ్మల్ని ప్రశ్నించలేదు, మిమ్మల్ని మందలించలేదు. కారణం తప్పులు సహజం, మారుతారని చెప్పి ఒక సంవత్సర కాలంగా మీకు దూరంగా ఉండడం జరిగింది. మీరు మారుతారో పరివర్తన వస్తుందని చూశాం. రాకపోగా ఇంకా నువ్వు చెడు. నిన్నటి రోజున మళ్ళీ మల్లికార్జున వాళ్ళ అమ్మగారు లక్ష్మీదేవి గారు, అదేవిధంగా 29వ వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు నిన్న తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసినామని రాజీనామా చేశారు. అయితే ఇక్కడ మేము ప్రజలకు కానీ పాత్రికేయ సోదరులకు కానీ ఓ విషయం చెప్పదలుచుకున్నాం. గత సంవత్సర కాలంగా 2025 జూన్ 10 నుంచి నిన్నటి వరకు వాళ్ళకి తెలుగుదేశం పార్టీ కార్యాచరణతో కానీ తెలుగుదేశం పార్టీతో కానీ ఎటువంటి సంబంధాలు లేవు. ఆ విషయాన్ని వాళ్ళు గుర్తించుకోకుండా నిన్న అవాకులు చవాకులు వెళుతూ పోతూ పోతూ నాలుగు రాళ్ళు వేసిపోవడం సరైనది కాదు. ఒక విషయము, మధుబాబు అనేటువంటి వ్యక్తి, మల్లికార్జున అనేటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే వాళ్ళకి ఎటువంటి రాజకీయ నేపథ్యము లేదు. వాళ్ళు రాజకీయ కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఎవరో వాళ్ళ వార్డులో కూడా సరిగ్గా తెలియనటువంటి కాలంలో జయనాగేశ్వర రెడ్డి గారు
అయినప్పుడు అందరికీ తెలుసు, నీతో పాటు మాకు కూడా టికెట్ ఇచ్చారు జయనాగేశ్వర రెడ్డి గారు. 34 మంది మేము నిలబడినాము. నీతో పాటు నీవు నష్టపోయినావు, నేనేదో ఆర్థికంగా నష్టపోయినానంటున్నావు. నీ ఒక్కడు కాదు నష్టపోయినది, ఎమ్మెల్యే గారు కూడా 2019లో ఓడిపోవడం, ఆయన కూడా నష్టపోవడము, 2021లో మనం కూడా ఓడిపోయినాము, మేము కూడా నష్టపోయినాము. నీ ఒక్కడేమో నష్టపోయినావు మాదిరిగా నువ్వేమో పెద్దగా ఆవాకు చవకలు మాట్లాడుతున్నావు. చైర్మన్ అభ్యర్థి ప్రకటించకపోవడం, మరి ఆ రోజు నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఎందుకు నువ్వు నామినేషన్ వేసినావు అని నేను ఈరోజు నీకు నేను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు నీకు నా చైర్మన్ అభ్యర్థి మీరు ప్రకటించలేదు, నేను నిలబడనాను, వెనక తిరగొచ్చు కదా. ఈ రోజు ఏం మాట్లాడాము? 2021 నుంచి ఈ రోజు వరకు నువ్వు ఉండడం తెలుగుదేశం పార్టీలోనా? నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నో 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 నువ్వు బాగుపడినావు. నువ్వు ఎంతో మంది నీ నుంచి మోసపోయినారు, ఎంతో మంది నీ నుంచి ఇబ్బంది పడినారు. అయినా ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చినా కూడా మావాడు మధుబాబు మనవాడు అని నీకు ఎన్నోసార్లు నీకు పిలిచి కూడా చెప్పి
బాగా తెలుసు. ఒక సినిమా టాకీస్లో రీళ్లు తిప్పుకొని బతికే మధుబాబు, ఒకప్పుడు రీల్ తిప్పుకొని బతికే మధుబాబు 2014 కౌన్సిలర్ ఎలక్షన్స్లో జయనాగేశ్వర రెడ్డి గారు యువకుడిని పిలిపించి ఆ రోజు యువతకి చోటు ఇవ్వాలని చెప్పి ఆ రోజు నేను, కలీముల్లా, తర్వాత దయాసాగర్, మధుబాబు, మళ్ళీ ఇలాంటి వాళ్ళందరికీ ఆ రోజు తెలుగుదేశం పార్టీలో యువతకి అవకాశం ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో, వాళ్ళని పైకి తేవాలనే ఉద్దేశంతో ఆ రోజు జయనాగేశ్వర రెడ్డి గారు మాకు సీట్లు కేటాయించడం జరిగింది. మేము ఆ రోజు జయనాగేశ్వర రెడ్డి గారి చలవ వల్ల, తెలుగుదేశం పార్టీ చలవ వల్ల సాధారణ కార్యకర్తలుగా ఉన్న మేము ఆ రోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ లీడర్లుగా ఈరోజు పట్టణంలో కానీ తర్వాత నియోజకవర్గంలో కానీ ఒక పేరు పొందుతున్నామంటే అది
2024లో జరిగిన ఎలక్షన్స్లో ఇదే మధుబాబు గారు నా కష్టం వలన 850 ఓట్లు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి వచ్చినాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మీరొక్కరు కష్టపడినందువల్ల 850 ఓట్లు వచ్చినాయన్న అని చెప్పేసి నేను ఆయన్ని ప్రశ్నించదలుచుకున్నా. ఎందుకు ప్రశ్నించదలుచుకున్నా అంటే, సరే మీకు అంత చరిస్మా ఉంటే 2019 ఎలక్షన్స్లో కూడా నీ భార్యకు టికెట్ ఇవ్వడం జరిగింది 21లో. మరి అప్పుడు నువ్వు గెలిచాలి కదా, నీకు చరిస్మా ఉండి 850 ఓట్లు తెప్పించినటువంటి వ్యక్తి నువ్వు ఖచ్చితంగా గెలిచాలి కదా. ఆ ప్రశ్నకు సమాధానము మీరు అట్లాంటి బేరసారాలు ఆడింటే అవును లేదా లేదు అటువంటి ఆలోచన చేయలేదని ముఖాముఖి ముక్కు సూటిగా మాట్లాడాలి. అంతేకాకుండా డొంక తిరుగు సమాధానాలు మా గౌరవ ఎమ్మెల్యే గారు పివి జయనాగేశ్వర రెడ్డి గారు గతంలో చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకుండా కోటిన్నర తీసుకునింది నిజం కాదా అంటే ఇవన్నీ అధిక ప్రసంగం మాటలు మానుకోవాలని చెప్పేసి మా మిత్రునికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా మధ్య సోదరభావం చాలా ఎక్కువ, కానీ అనవసర విషయాలు మాట్లాడిన దానికి స్పందించక తప్పడం లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఇంకో ప్రధానమైనటువంటి అంశం, చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. అంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అయితే
రోజు సమాజంలో కూడా ఎంతో మందికి ఇబ్బందులు గురి చేస్తూ ఆయన ఎందరో దగ్గర అప్పులు చేస్తూ వారిని కూడా బెదిరించడం కూడా జరిగింది. మరి ఆయన అదేవిధంగా పార్టీని అడ్డం పెట్టుకొని కూడా వారికి కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తూ చాలా మంది దాదాపు మహిళలను కూడా ఇబ్బంది కలిగించడం కూడా జరిగింది. మరి ఈ రోజు ఆయన ఏదో పార్టీ మీద అందరి మీద అవాకులు చవాకులు పేల్చడం సరైన పద్ధతి కాదు. మరి రేపు రాబో రోజుల్లో కూడా చాలా మంది అందరూ కూడా ఎంతో మంది బాధితులు కూడా ముందుకు వచ్చే సూచనలు కూడా చాలా మంది కనిపిస్తున్నాయి. రేపు రాబో రోజుల్లో కూడా నీకు కూడా చాలా గడ్డుకాలం కూడా ఉంటుందని కూడా సభాముఖంగా.
వితంతులు పింఛన్లు తిన్నావు, మహిళ వికలాంగుల డబ్బు తిన్నావు, నువ్వు డ్వాక్రా మహిళలు డబ్బులు తిన్నావు, నీ గుట్టు నువ్వే తవ్వుకున్నావు. ఇన్ని రోజులు ఎమ్మెల్యే గారు గుట్టుగా కడుపులో దాచుకున్న విషయాలని నువ్వే తవ్వుకున్నావు. ఈరోజు టీడీపీకి కాదు షాక్ నీకు ఈరోజు జరుగుతుంది. ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేయడానికి నీకు హక్కు అధికారం లేదు. ఎంత వాడి నువ్వు విమర్శలు చేయడానికి?
సౌండ్.
మండగిరిలోన ఒక మూగ పాప, చౌటి పాప డబ్బు అమ్మో న్యాయంలో వచ్చిన డబ్బులు కూడా ఈయన అకౌంట్లో నొక్కేశాడు.
తెలుగుదేశం పార్టీ పేరు చెప్పి.
తెలుగుదేశం పార్టీలో ఉన్నాననే అధికారంతోనే వాళ్ళ దగ్గర డబ్బు తిన్నాడు. అయినా ఇప్పుడు ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేయడానికి నీకు ఏముంది? నోటికి ఏమొస్తుంది అసలు నీకు? నువ్వు తిన్నట్టువే అన్ని బయటకు వస్తుంది.
విలేజ్ లో ఒక రెండు కళ్ళు లేవు ఆమెకి. ఆమె దగ్గర 4 లక్షల రూపాయలు పంచాయతీ చేసి ఈయన డ్రా చేసుకుని తర్వాత డిఎస్పీ గారు దీంట్లో ఎంటర్ అయ్యి ఆ విషయంలో తీసుకుని పోయి స్టేషన్లో కూర్చొని పెడితే 4 లక్షల రూపాయలు కట్టి ఈయన బయటకు వచ్చాడు. అదే విషయం ఇంకో విషయం, మన ముత్తూట్ ఫైనాన్స్ లో అది రాఘవేంద్ర గారు వ్యక్తి, ఆయన మేనేజర్, ఆ పంచాయతీ చేస్తానని చెప్పి వాళ్ళ భార్య దగ్గర 1.5 లక్షల రూపాయలు తీసుకొని ఇప్పటి వరకు ఇది ఆయన. ఇటువంటి చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు అన్ని విధాలుగా పార్టీని డేటాలుగా తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకొని ఇప్పుడు కూడా ప్రతి కార్యకర్తను వస్తేనే ఆ పని చేసి పెట్టడం ఆయన బాధ్యతగా చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన పోతే పార్టీ బాగుపడుతునే ఆలోచన ఏదో చెప్పాడు మధు. కానీ మీ అట్ల పోతే పార్టీ బాగుపడుతుంది, కానీ పార్టీకి పని చేసి కష్టపడి చేసే వాళ్ళకి ఎటువంటి పార్టీ ఇబ్బంది లేదు, ఇబ్బంది పడదు కూడా. రాబోయే రోజుల్లో కూడా శేఖర్ అన్న అనే వ్యక్తి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అండదండలు ఉంటాడని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడితో మీరు బేరాలు చేసినప్పుడు ప్రత్యేక సాక్షి మా వీరేంద్ర అప్పుడు ఆ విషయంలో ముందు ఉండి అన్ని చూశారు మా వీరేంద్ర.